ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు ఊహించెదరు. పదేళ్ళు ఒక్క మచ్చ కూడా లేకుండా దర్జాగా హాయిగా లెజెండ్గున్నా ఈ గుంపు మేస్త్రి వచ్చి నా సామ్రాజ్యాన్ని మొత్తం సర్వనాశనం చేసిండు. అరే బయటికి అడుగు పెట్టాలంటే మస్తు బుగులవుతున్నది. మళ్ళా నా తెలంగాణ ప్రజలకు నా ముఖం ఎట్లా చూపెట్టాలో ఏమో. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని రాబందుల్లా ఎత్తుకపోయిండు ఈ గుంపు మేస్త్రి. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
నమస్తే కేసీఆర్ కాక.
సంక్రాంతి దినాలల్లా పొద్దు పొద్దున్నే ఎవరికి చెప్పకుండా బుడుబుడుకులో వచ్చినట్టు ఏంది నీ గాలి ఇటు మళ్ళీంది?
ఏం చేయాలో అర్థం కావట్లేదు కేసీఆర్ కాక. నా పరిస్థితి ఏం బాలేదు. ఏం చేద్దామన్నా అపశకునాలే ఎదురవుతున్నాయి. ఏమైనా సలహా ఇస్తావేమో అని ఇలా వచ్చి చచ్చాను.
నేనేమైనా జాతకం చెప్పేటంలా కనిపిస్తున్నా నీ కంటికి?
అది కాదు కాక, పెద్దవాడివి, నాకు తండ్రి లాంటోడివి.
గీ బక్వాస్ వాగుడే బంజయ్. పోయిన ఎన్నికలల్లా నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, మళ్ళా నువ్వే సీఎం అవుతావని అన్ని మీడియా గొట్టాల ముంగట చెప్తే పట్టుమని పదకొండు పడిపోయి నా ఇజ్జత్ మొత్తం మన్నులో కలిపినావు.
ఏదో నువ్వు భారీ మెజారిటీతో గెలిచినట్టు ఫీల్ అవుతున్నావేంది కాక, నువ్వు ఓడిపోయినావుగా.
మరీ నీ అంత నీచంగా ఓడిపోలేదు బిడ్డ, జస్ట్ గింతల గింతల ఓడిపోయినా గంతే. ఇదంతా పక్కన పెట్టి కానీ ముందుగా ఎందుకు వచ్చినావో అగో గజ్జెప్పు.
ఆ పెద్ద మనిషి చంద్రబాబు కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నాడు. నా పార్టీలో ఉన్న నాయకులందరినీ భయపెడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని గెలికినావు కదా, ఇప్పుడు వాళ్ళు అదే చేస్తున్నారు.
నేను మరి వాళ్ళని ఇంతగా బాధ పెట్టలేదు.
ఏ ఊకోరాబాయ్, అప్పట్లో నేను చూడలేదా ఇట్లా నీ భాగవతం? పదవి ఉందన్న అహంకారంతో ఎగిరెగిరి పడ్డావు, ఇప్పుడు బొక్క బోర్లా పడ్డావు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు కాక, ప్లీజ్ కాక, ఏం చేయమంటావో చెప్పు.
ఇప్పుడు నేను ఎట్లయితే అన్నీ మూసుకొని కూర్చున్నానో నువ్వు కూడా అట్లే కూర్చోబిడ్డ.
నా వల్ల కాదు కాక, నేను మీలాగా ఫామ్ హౌస్కి అంకితం కాలేను. నేను ప్రజల మధ్య తిరుగుతాను, ప్రజల్లోనే ఉంటాను.
సి మిస్టర్ జగన్, ఆ ప్రజలే జగన్మోహన్ రెడ్డిలో ఉన్న నిన్ను లెవెన్ మోహన్ రెడ్డిలో మార్చారు, గుర్తుపెట్టుకో.
పదకొండు లెవెన్ మోహన్ రెడ్డి అని అనకాక నాకు బీబీలేస్తుంది.
అంగట్ల అన్నున్నా అల్లున్నోట్ల శని అన్నట్టు నిన్ను ఆ శని పట్టుకొని పీడిస్తుంది జగన్. అందుకే అనవసరంగా బీపీ తెచ్చుకొని ఆగమాగం కాకు.
నేను చాలా మంచోడిని కాక, ప్రతి పేదోడికి బటన్ నొక్కి డబ్బులు ఇప్పించాను. అవ్వాతాతలకు పెన్షన్లు టైంకి ఇచ్చాను. గవర్నమెంట్ స్కూళ్ళని ప్రైవేట్ స్కూల్లా మార్చాను. నాకు అసలు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే నేను ఎందుకు ఓడిపోయానో ఇప్పటికీ నాకు తెలియట్లేదు.
అచ్చమైన సంసారి ఉచ్చబోసి ఇళ్ళ కిందట అగో గట్లున్నది నీ కథ.
నాకు అర్థం కాలేదు కాక, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు.
ఆ అంబటి అర్ధగంటని ఏషాలేసిండు, అవంతి గంటాని దొరికిండు, గోరంట్ల అడ్డంగా దొరికిండు, కొడాలి రోజా బూతుల పురాణం. వీళ్ళు ఇంత చేసినా కూడా కనీసం వాళ్ళని పలకరించినావా చెప్పు, పలకరించినావా అంటున్నా.
అన్నవాళ్ళు మంచిగానే ఉన్నారు, పడ్డ వాళ్ళు మంచిగానే ఉన్నారు, మధ్యలో నేను నేను నలిగిపోతా ఉన్నా.
నిన్ను వెనకేసుకొని వచ్చినందుకు నేను కూడా నలిగిపోతున్నా. ఆంధ్రకే కాదు, నీ శని నాకు కూడా పట్టుకుంది జగన్.
ఏంది కాక అంత మాట అన్నావు? అక్కడ పచ్చ పార్టీ వాళ్ళు అని, మా అమ్మ అని, మా చెల్లి అని, ఇక్కడ నువ్వు అని. నేనేం కావాలి కాక, నేను ఏం కావాలి అని అడుగుతా ఉన్నా.
అందుకే నేను చెప్పింది నేను.
ఏంది కాక అది?
నువ్వు కాకా కాకా అనకరా భయ్, నాకు గొడ్డలు బాత్రూమ్ గుర్తొస్తున్నది.
ఛ, ఊరుకో కాక. ఏంది కాక నువ్వు కూడా ఇలా తయారయ్యావు? ఆ, ఇంతకీ ఆ విషయం ఏంటో చెప్పు కాక.
ఏం లేదు, మంచిగా నా లెక్కనే తడిగుడ్డ వేసుకొని ఆ పబ్జి గేమ్ ఆడుకుంటా, ఇంకేంది అది ఎగ్ పఫ్లు తినుకుంటా హాయిగా కూర్చో. నువ్వు గిట్లా బయటకు వచ్చినావు అనుకో బిడ్డ, నీ బొమ్మ అదుర్సు.
అయిపోయి.